ఫుల్గా మబ్బు పట్టేసిందండి. చినుకులు కూడా స్టార్ట్ అయినాయి.
హాయ్ అండి, welcome to our channel. నేను మీ royal Ravudu. Please subscribe my channel. ఇంకా ఫుల్గా మబ్బు పెట్టేసిందని బట్టలన్నీ తీసేస్తున్నా. ఇంకా నాకు ఒక ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో బట్టలు తీయడం అంటే కుదరదని చెప్పేసి ఇంకా అమ్మని తీయమంటే తీస్తుంది. ఇక్కడ మా పెద్దోడు మాత్రం ఫుల్ అల్లరి చేస్తున్నాడు. అటు ఇటు తిరగడం, అల్లరి చేయడం అట్లా చేస్తున్నాడు. మా అమ్మని కొడుతున్నాడు. ఇంకా నువ్వు కెమెరా పట్టుకో, నేను తీస్తా అని చెప్పి బట్టలు తీసేస్తుంది. ఇవాళ ఫుల్ పని ఇంట్లో. మా అమ్మకైతే చాలా ఓపిక అండి, చాలా అంటే చాలా ఓపిక. మోకాళ్ళ నొప్పులు అయినా కానీ దబదబ పని చేయాలని హుషారుగా తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉంటదంటే ఇంకా చేయాలని తపన ఉంటది కాబట్టి లేస్తుంది. కానీ ఆ మోకాళ్ళ నొప్పులు మామూలు బాధ కాదు, చాలా బాధ అనిపిస్తాయంట. పెయిన్ వస్తాయంట, లేవలేక, కూర్చోలేక, ఒక్కోసారి స్పీడ్గా నడవలేక చాలా ఇబ్బంది పడిద్ది. కొంచెం హాస్పిటల్లో చూయించుకుంది ఈ మధ్యనే, కొంచెం బెటర్ అనిపిస్తుందంట. ఇంకా కొంచెం ఇప్పుడే ఇంట్లో పనులు చేసుకోవడం అలా చేస్తుంది. చాలా అంటే చాలా ఓపిక ఎక్కువ. అసలు ఈ తరం వల్ల అయితే ఆ తరాన్ని ఎవరు బీట్ చేయలేరు అలా అన్నమాట. ఈ కుర్చీలు అవన్నీ ఉంటే ఇంకా లోపల పెడుతుంది. బట్టలన్నీ తీసుకెళ్ళి బట్టలన్నీ తీసుకెళ్ళి ఇంకా కుర్చీలో వేసేస్తుంది.
ఫుల్ మబ్బు పట్టేసింది.
బయట అయితే ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చాలా ప్రశాంతంగా ఉంటదండి.
కారు మబ్బులు.
పక్కనే మాకు గుడి ఉంది. గుడి పక్కనే కాలువ, ఒక కాలువ అయితే ఉంది.
మబ్బట్టింది కదా నాన్న, కదా.
దాంట్లో ఇప్పుడైతే వేసవికాలం కాబట్టి వాటర్ అయితే లేవు.
మా అబ్బాయి క్లిప్పులతో ఆట ఆడతాడు.
మా వాడు క్లిప్పులతో ఆట ఆడుతున్నారు, బట్టలకు పెట్టే క్లిప్పు క్లిప్పులతో. ఫుల్ గాలి దుమ్ము ఎలా వస్తుందో. ఇంకా దబదబ పని చేసుకున్నాము, ఇంకా స్టార్ట్ అయిపోయింది అది. సడన్ గా పట్టేసింది ఆ మబ్బు కూడా. ఇప్పుడే ఇంకా గాలి దుమ్ము ఎక్కువైనాయి అన్నమాట. అసలు మట్టి వాసన ఎలా వస్తుందంటే ఆ కమ్మటి వాసన మామూలుగా లేదు. ఇంకా వాన పడే ముందు మట్టి వాసన వస్తుంది కదా. ఇటు పొలాలకు వెళ్ళే దారండి అది. ఇంకా అట్లనే ఇంకో ఊరు ఎక్కుద్ది, కటకమ్మగూడెం అని చెప్పి డైరెక్ట్ ఆ ఊరికి వెళ్ళిపోద్ది. ఈ రోడ్డు మట్టి రోడ్డే, తార్ రోడ్డు ఏం కాదు.
ఇంకా గొడ్లు దోలకెళ్తారు అన్నీ. ఇంకా పొలాలకు వెళ్ళే దారి కాబట్టి రైతులందరూ ఇటు సైడ్ నుంచే నడుస్తారు. దాని పక్కనే కాలువ. మా వాడు నడువురా అంటే నడవట్లేదు, ఇంకా నేనే ముందుకొచ్చా అనమాట. అది ఒకప్పుడు కోళ్ళ ఫామ్ అండి ఆ చెట్టు దగ్గర, కానీ ఇప్పుడు లేదు, తీసేశారు.
ఇలా నేరుగా వెళ్తే పంట పొలాలు వస్తాయండి.
ఇటే అండి, ఇటు సైడ్ వెళ్తే మొత్తం పొలాలే అన్నమాట.
చాలా బాగుంటుంది ప్లేస్.
అది ఐస్ ఫ్యాక్టరీ, ఈ మధ్య కట్టారు ఆ ఐస్ ఫ్యాక్టరీ. మబ్బు చూసారా ఎంత నల్లగా పట్టేసిందో, అసలు ఒక్కసారిగా చీకటి అయిపోయినట్టు అయిపోయింది.
మేఘాలు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయో.
గాలి దుమ్ము అసలు మామూలుగా లేదు అసలు.
పా నాన్న, గాలి దుమ్ము పా
బక్కగున్న వాళ్ళు అయితే ఎగిరిపోతారు కూడా. ఇది వచ్చి హైవే అండి. ఇంకా గాలి దుమ్ము వస్తుందని చెప్పి ఇంట్లోకి వచ్చేస్తున్నాం. చిన్న పిల్లోడు కదా, కళ్ళల్లో ఏమన్నా రాళ్ళు పాడు పడతాయి అని చెప్పి పద అని చెప్పేసి తీసుకెళ్తున్నాం.
పా త్వరగా పా.
ఎటుపోయినా నా వెంటే వస్తాడు. పదరా అంటే ఏదేదో ముచ్చట చెప్తున్నాడు వాడి భాషలో. వాడికి ఇప్పుడు సెకండ్ బర్త్డే అయిపోయింది, థర్డ్ బర్త్డే వస్తుంది సెప్టెంబర్ అయితే.
దానా
కానీ ఇంకా మాటలు రావట్లేదు. ఎందుకంటే ఆ ఫోన్ టీవీ బాగా చూడటం వల్ల మాటలు అసలు లేట్ అవుతున్నాయి. ఏం చేయాలో కూడా ఏం అర్థం అవట్లేదు. ఈ జూన్ వస్తే స్కూల్లో వేసేద్దాం అనుకుంటున్నా, కానీ వేద్దామన్నా మనసు ఒప్పట్లేదు.
అమ్మ బూచోడు వస్తాడు, మేము పోతున్నాం.
ఎలా ఉంటాడో ఏమో అని భయంగా ఉంది.
వచ్చే బూచోడు.
ఇదో పెద్ద పరీక్షే నాకైతే అసలు. మా వాడి గురించి చాలా దిగులు అనిపిస్తుంది. స్కూల్కి పంపించాలి అని అంటే వాడికంటే ఎక్కువ నాకే బాధ అనిపిస్తుంది. అంత ఇష్టం వాడంటే. ఒక రెండు గంటలు కనపడకపోతే ఇంకా అల్లాడిపోద్ది నా ప్రాణం అయితే. ఎంత దూల చేసినా కొట్టినా కానీ ఎదురుంగా ఉంటే ఆ తృప్తి వేరు. ఇంకా కాసేపటికి వర్షం స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం, అసలు ఒక్కసారే పడింది ఆ వర్షం. ఒక్కసారి గుమ్మరిచ్చినట్టు అయిపోయింది. ఇంట్లో కూడా జల్లు వచ్చింది. మా చిన్నోడు నిద్రపోతున్నాడు పాపం, వాడి మీద కూడా జల్లు పడింది. మొత్తం చినుకులు ఫుల్ ఇల్లంతా తడిసిపోయింది. ఇంకా ఏం చేస్తాం, తడ ఏం చేస్తాం చెప్పండి. ఇంకా అలా తడిసిపోతుంటే ఒక పక్క కూర్చున్నాం మేమైతే. మా అమ్మ పెద్దోడిని పట్టుకొని కూర్చుంది. నేనైతే ఇంకా వెంటనే చిన్నోడిని అయితే ఉయ్యాల నుంచి అయితే తీయాలని చెప్పి, ఇంకా వర్షం పెద్దగా అంతగా ఏం పడట్లేదులే అనుకున్నా. కానీ తర్వాత మాత్రం ఇంక ఉయ్యాల నుంచి తీసా. ఎందుకంటే వాడికి ఎంత చినుకులు పడ్డా చాలా మొద్దు నిద్రపోతున్నాడు. ఎక్కువ బాగా ఆడి ఆడి పగలంతా నిద్రపోలేదు. ఇంకా వాడు సడన్గా నిద్రపోయేసరికి ఈ వర్షానికి లేవట్లేదు అన్నమాట.
వర్షం తగ్గాక పూర్తిగా వర్షం ఆగిపోయింది. ఇలా ఉంది వాతావరణం అయితే. ఇంకా చిన్నగా కొంచెం కొంచెం చినుకులు పడుతున్నాయి. వాటికి మా మా పెద్దోడైతే ఆడుతున్నాడు. వాడి అల్లరి చూసి అసలు చాలా ఆనందంగా ఉంటది నాకైతే. అసలు చినుకుల్ని అలా పట్టుకుంటున్నాడు, పట్టుకొని ఆట ఆడుతున్నాడు. నేను తిడతానేమో అని చెప్పి మళ్ళీ నన్ను చూసి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. వాతావరణం అయితే చాలా బాగుంది. వర్షం ఆగిన తర్వాత ఎంత కూల్గా ఉందో క్లైమేట్ అయితే. త్వరగా ఇంట్లో పని చేసేసుకుంటే ఇలాంటి వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా ఏ కాలమైనా సరే ఫస్ట్ అయితే ఇంట్లో పని అంతా అయిపో చేసుకోవాలి, మనకి బెటర్గా ఉంటది. కొంతమంది అయితే లేట్ లేటుగా చేస్తారు ఇళ్ళల్లో పని. మా పెద్దోడు మంచిగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నాడు వాడు వర్షాన్ని. మా అమ్మ టీవీ చూస్తుంది అన్నమాట. బయట ఒకసారి చూద్దామని చెప్పి బయటకైతే వెళ్తున్నాను. ఈ రెండు కోళ్ళు రీసెంట్గా కొన్నదండి మా అమ్మ, కోళ్ళని సాదాలని చెప్పి. అప్పుడెప్పుడు కోళ్ళని పెంచింది. అవి ఒక దాదాపు ఒక వంద కోళ్ళ దాకా అయ్యి ఉంటాయి. బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కాదు, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. గోరింటాకు చెట్టు వాటర్ చినుకులు ఆగినాయి, ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క చినుకు ఆగింది. అవి క్యాప్చర్ కావట్లేదు, కాకపోతే కనిపించేది ఆంజనేయ స్వామి గుడి అండి. అది వచ్చి హైవే. చాలా బాగుంది కదా. గోదావరి సైడ్ ఆ చెట్లు అలా ఉంటాయి కదా, అలా ఉంది సేమ్. నాకు అలానే అనిపించింది వ్యూ చూస్తుంటే. చాలా అందంగా ఉంది వ్యూ మాత్రం. జనాలు అయితే ఎవరు లేరు, ఉంటారు పగులైతే. ఇంకా వర్షం పడింది కాబట్టి ఎవరు లేరు అన్నమాట. ఇక్కడైతే కార్తీక మాసంలో అయితే మస్తు అసలు దీపాలు మామూలు గుడి కదా, ఇంకా పూజలు ఎక్కువ చేస్తారు. నీళ్ళలో కూడా దీపాలు వదులుతారు. ఇది వచ్చేసి చిన్న కాలువ అండి, వాటర్ లేవు కదా. మేమైతే రెగ్యులర్ గా బట్టలు ఏడే ఉతుకుతాం కాలువ వస్తే. కాలువ అయితే ఇప్పుడు రావట్లేదు, బంద్ చేశారు. మా చిన్నోడి డెలివరీ ఎప్పుడైతే మొత్తం ఇంకా వాడి బట్టలు మొత్తం ఆ కాలువలోనే పిండేసేవాళ్ళం. మొత్తం బట్టలు తేలిగ్గా అయిపోయాయి అయిపోతాయి అన్నమాట కాలువలో అయితే. ఎక్కువ జాడించాల్సిన పని ఉండదు, వెంటనే తేలిగ్గా మురికి అనేది వదిలిపోద్ది. మా పూల మొక్కలు చిన్న చిన్నగా వర్షం చినుకులు అయితే పడుతున్నాయి.
అవి చిన్నగా వర్షం పడుతుంది, అవి చూద్దామని చూపిద్దామని చూపిస్తున్నా అంతే. కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్క, అసలు ఒక్క వర్షం పడ్డా సరే భలేగా పచ్చగా అయిపోతాయి మొక్కలన్నీ. ఇంక ఈ వర్షానికి వేడివేడి బజ్జీలు వేసుకుందాం అని చెప్పి అమ్మ ఏమంటే ఇంకా స్టార్ట్ చేశాను నేను. ఆయిల్ అయితే పోసా. అదేంటంటే ఫస్ట్ నేను సోడా ఉప్పు వేయలేదు. సోడా ఉప్పు వేయకుండా టేస్ట్ చేస్తూ వస్తున్నా కానీ అది పొంగు రావట్లేదు ఏందా అనుకున్నా. తర్వాత ఇంకా సోడా ఉప్పు కలిపి మామూలు మిరపకాయలే ఉన్నాయి, బజ్జీ మిరపకాయలు అయితే లేవు, మామూలు మిరప మిరపకాయలతోనే వేసేసా అనమాట. ఇంకా తర్వాత ఆలు బజ్జీ కూడా వేసేసా. రెండు ఆలుగడ్డలు ఉంటే ఇంట్లో శనగపిండి ఆల్రెడీ తెచ్చాడనమాట అన్నయ్య, ఫస్ట్ టైం ఉన్నాయి. ఇంకా అంతకుముందు ఆలు బజ్జీ వేసిన, ఇంకా ఆ రెండు మిగిలితే అవి కూడా కట్ చేసేసా. కానీ లాస్ట్ టైం కుదిరినట్టు ఇప్పుడైతే కుదరలేదు, సాటిస్ఫైయింగ్ అయితే లేదు. ఇంకేమో వర్షానికి ఇంకా వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఇంకా అవి వేసుకొని తిన్నాం అన్నమాట. పిండి కొంచెం మందమైంది, కలపటం అయితే కుదరలేదు. పిండి కలిపే విధానంలో కూడా టేస్ట్ ఉంటుంది బజ్జీలకి, మెయిన్ అదే అసలు ఆ టేస్ట్ వేరు. అందుకే ఒక్కొక్క చేతి రుచి ఒక్కొక్కలా ఉంటుంది అని అంటారు. ఒక్కొక్క ఒక్కొక్క మనిషి చేసే విధానం వేరే ఉంటుంది. ఇంకా అయిపోయింది. మా పెద్దోడైతే ఆ పిండంతా తిని మిరపకాయలు పడేస్తున్నాడు. ఇంకా చిన్నోడిని లేపిందాకా వాడికి ఇంకా అసలు ఊరుకోదు చెయ్యి, వాడు లేపుతాడు అనమాట. ఇంతే అండి video. Thank you for watching.